హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క Trishakti D N A astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మాత్రమే ఎందుకు మనము జాతక పరిశీలన చేసుకోవాలి అన్న అంశాన్ని కొద్దిగా క్లుప్తంగా వివరిస్తాను. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, ఏమండి మీరు చెప్తున్నటువంటి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఇప్పుడే మేము కొత్తగా వింటున్నాము, ఇన్నాళ్ళుగా మేము కేపీ ఆస్ట్రాలజీ అని, వేదిక ఆస్ట్రాలజీ అని, నాడీ జ్యోతిష్యమని, ఇలాగా రకరకాల జ్యోతిష్ శాస్త్రాలని మేము విన్నాము, కొంతవరకు దాంట్లో అవపోసన కూడా పట్టాము. కానీ ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనేది ఒక వినూత్నంగా ఉంది. కావాలని మేము ఇప్పుడు ఒక ఒక నెల రోజులుగా వింటున్నాము. మా జాతకాల్ని, మా కుటుంబ సభ్యుల జాతకాల్ని అందులో చెక్ చేసినప్పుడు వందకు వెయ్యి శాతం కనెక్ట్ అవుతా ఉంది. అయితే ఏ జ్యోతిష్ శాస్త్రాన్ని మేము నమ్మాలి, ఏది మాకు ఇన్నాళ్ళుగా మేమేమన్నా భ్రమలో ఉన్నామా, లేదా మీరు చెప్పే భ్రమలో మేమున్నామా అన్నటువంటి ఆలోచన ఒక డైలామాలో ఉన్నారు. బాగా గమనించండి, జ్యోతిష్ శాస్త్రానికి ఇంతవరకు రెండు డైమెన్షన్స్ ఉండేవి. అదేమిటంటే ఎవరైనా కానీ ఒకరు వారి యొక్క జీవితంలో ఏదైనా విషయం కొరకు జాతకాన్ని తీసుకుని జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళేది ఎప్పుడంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి తెలుసుకోవడానికి. ఎలా ఉంటుంది, ఏమి జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, what will be happened, లేదా what is happening, how it is happening, when it is happening. అంటే ఏమిటి? When will happen, what will happen, how will happen, ఈ మూడు విషయాలు తెలుసుకోవడానికి వెళ్తారు. అంటే దీన్ని ఏమంటారంటే ప్రిడిక్షన్ అంటారు. What will happen అంటే ఏమి జరుగుతుంది ఒక ఐదు సంవత్సరాల తర్వాత, రేపు రేపటికి ఏమి జరుగుతుంది, ఎల్లుండికి ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది. సరే అండి, మీరు జాతకాన్ని తీసుకెళ్లి ఒక జ్యోతిష్యం దగ్గర ఇచ్చారు. ఆ మహాపండితుడు కాలగణితం ప్రకారంగా అన్ని లెక్కలు వేసి ఈ సంవత్సరంలో ఇలా జరుగుతుంది, ఈ సంవత్సరంలో ఇలా జరుగుతుంది అని చెప్పారు. వెరీ గుడ్, మంచి చెప్తున్నారు. మీకు ఇంత స్థాయికి వస్తారు, మీరు ఇన్ని ఇల్లులు కడతారు, మీకు ఈ సమయంలో పెళ్ళి అవుతుంది, మీకు ఇప్పుడు బిడ్డలు పుడతారు, మీకు ఈ సందర్భంలో ఉద్యోగం వస్తుంది, ఇలాగే చెప్తున్నారు. కానీ ఒక సందర్భంలో చెప్తూ చెప్తూ మీ కుటుంబంలో ఒకరికి ప్రాణాపాయ స్థితి ఉంది అని అన్నారు అనుకోండి. అవునండి, అలా జరగకుండా చేయడానికి ఎలాగండి అంటే ఆ పండితుడు ఏం చెప్తాడంటే, దీనికి చిన్న పరిహారం చేయండి, బాగైపోతుంది, మరణం నుండి తప్పించుకుంటారు అని అన్నారు. అంటే మంచి జరుగుతూ ఉంటే ఇవన్నీ ఇలాగే జరగని ఇలాగే జరగని హ్యాపీ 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 అని వెళ్తున్నారు. అది ఒక చెడు జరుగుతుంది, ఒక దుర్ఘటన జరుగుతుంది అని ఆ పండితుని యొక్క నోట్లో నుండి వస్తే వెంటనే దాన్ని ఆపడానికి దైవికమైనటువంటి ఆ జాతక చక్రం మనకిచ్చే సమాచారాన్ని మంచినైనా చెడ్డనైనా రెండింటిని స్వీకరించాలి. కానీ మంచి మాత్రం జరిగినప్పుడు ఓకేని, చెడ్డ జరిగేటప్పుడు జరగనీయకుండా చేసే మీ యొక్క క్రియలు పరిహారాలు పనిచేస్తాయా? ఒకవేళ మీరు ఇలా జరుగుతుందని తెలుసుకొని దాన్ని ఏమైనా ఆపగలరా? ఆపలేరు కదా. దీన్ని ఏమిటంటే ప్రెడిక్షన్ అంటారు. ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మరియు ఏమి జరుగుతుంది అని విషయాలు తెలుసుకునే వరకే ఇంతవరకు మీకు పరిమితమైంది ఆ జ్యోతిష్య జ్ఞానం. మరి కొంతమంది ఏం చేస్తారంటే, జ్యోతిష్యం గురించి అవసరం లేదు, మీకు ఈ పరిహారం చేస్తూ ఉంటే మీరు రాత్రి రాత్రికి కోటీశ్వరులు అవుతారు, సాయంత్రం పూట ఈ నూనెతో దీపం పెట్టండి మీరు కుబేరులు అవుతారు, ఆ గుడికాడికి వెళ్ళి ఒక వంద ఎనిమిది దీపాలు పెట్టేసి వచ్చేయండి, మీ సంసారం నిల్ బాగా డెవలప్ అవుతుంది అని చెప్తారు. ఇది పరిహారాలు. అంటే మీరు ఏ పని చేయకుండా ఈ పనులు మాత్రమే చేస్తూ వెళ్తే మీరు ఎలా డెవలప్ అవుతారు? మనం ఏం చెప్తామంటే ఇది మూడో డైమెన్షన్ గురించి చెప్తాం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఏమిటంటే మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, అనారోగ్య పరిస్థితులు వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం విచారిస్తారు, ఏమిటి అని అడుగుతారు. నాకు కడుపు నొప్పిగా ఉంది అంటే, అయితే మీరు మార్నింగ్ వెళ్ళున్నారనుకోండి, రాత్రి ఏమి తిన్నావు నువ్వు అని అడుగుతారు. లేదా నువ్వు సాయంత్రం వెళ్ళారనుకో డాక్టర్ దగ్గరికి, మధ్యాహ్నం ఏం తిన్నారు, మార్నింగ్ ఏం తిన్నారు అని అడుగుతారు. అంటే ముందు మీరు చేసినటువంటి పనిని బట్టి, మీరు తీసుకున్నటువంటి ఆహారాన్ని బట్టి మీకు అనారోగ్యం వచ్చిందని భావించి ఆ డాక్టరు ముందు జరిగిన కర్మ ఏమిటని తెలుసుకుంటారు. ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇస్తారు, అంతే కదా. అదేవిధంగా మనము ముందు ఏం చేశాం, మన పూర్వజన్మలో ఏం చేస్తే ఈ పుట్టుక ఏర్పడింది, ఆ పుట్టుక కూడాను ఇదే కుటుంబంలో వీరిరువురికే మనం బిడ్డలుగా ఎందుకు పుట్టాం, ఈ ఇద్దరు తల్లిదండ్రులకే ఎందుకు పుట్టాం, వేరే వారింట్లో పుట్టిండొచ్చు కదా, మరి వీరింట్లోనే ఎందుకు పుట్టాం? అప్పుడు మనము పూర్వం చేసుకున్నటువంటి కర్మ వీరు మా తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు చేసుకున్నటువంటి కర్మకి ఏమైనా సంబంధం ఉందా?
అయితే దీన్ని తెలుసుకుని ఇప్పుడైనా మనం పశ్చాత్తాపడడం, చేసినటువంటి కర్మ కొరకే ఇప్పుడు ఈ జన్మ ఎత్తినాము, తిరిగి అదే కర్మని మనం పెంచుకుంటూ వెళ్లకుండా తగ్గించుకుంటూ వెళ్ళడం వల్ల వచ్చే జన్మ అనేది మనకి దేవుడు మనకి ఇస్తే మనం చేసే కార్యాల వల్ల ఇంకా బెటర్మెంట్గా ఉండాలి అని మనం కోరుకోవాలి. ఈ విషయాన్ని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్తాం. అంటే why it will happen, why it will happen అనే దాని గురించి చెప్పేది ఏంది, ఎందుకు జరుగుతుంది, ఇలాగే ఎందుకు జరుగుతుంది, నాకు మాత్రమే, నేను మాత్రమే ఎందుకు ఈ కుటుంబంలో, ఈ పేదరిక కుటుంబంలో పుట్టాను, నేను ఇతరుల వల్ల ఒక సెలబ్రిటీ కుటుంబంలో ఎందుకు పుట్టలేదు, ఎందుకు అనే క్వశ్చన్ వేసినప్పుడు అక్కడ ఆన్సర్ వస్తుంది. ఆ ఆన్సర్ తెలుసుకుని దాని నుంచి బయటపడడానికి మనం చెప్పే సలహాలు, మార్గదర్శకాలు ఉపయోగపడతాయి. ఇది కరెక్టా? గుడ్డివాటంగా మీ జాతకాన్ని ముందర పెట్టేసుకుని ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనేది కరెక్టా? ఏది జరగాలన్నా మీరు చేసినటువంటి కర్మను బట్టే రిజల్ట్స్ వస్తుంది. ఆ కర్మ మీరు ఏమి చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా, దాన్ని బట్టి మనం తీసుకునే మంచి నిర్ణయాలకు ఫలితం ఎలా ఉంటుంది అన్నదాన్ని డిఎన్ఏ ఆస్ట్రాలజీ డీకోడ్ చేస్తుంది. ఉదాహరణకి ఒకరి గురించి ఒక బిడ్డ పుట్టిన తర్వాత మన ఇంట్లో వారి యొక్క చదువు గురించి నిర్ణయించే సమయంలో ఏం కోర్సులో జాయిన్ చేపిస్తే అతని యొక్క కెరీర్ మంచిగా ఉంటుంది, ఎస్టాబ్లిష్ అవుతుందని ఉంటుంది. దానిని ముందుగానే మనము తెలుసుకుని ఒక డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా మేమిచ్చే సలహాలని పాటిస్తే వన్ రూట్ క్లియర్గా వెళ్తుంది. ఇప్పుడున్నటువంటి సిస్టమ్స్లో ఒక గూగుల్ మ్యాప్ మనకి రూట్ని చూపిస్తూ ఉంది. చక్కగా మీరు వెళ్ళవలసినటువంటి ప్లేస్ కొత్తదైనా కానీ, ఇంతవరకు చూడని ప్లేస్ అయినా కానీ, పలానా ప్లేస్ పేరు కొడితే మీ ఇంటి దగ్గర నుండి మొదలు పెడితే నేరుగా తీసుకెళ్ళాడు వదులుతుంది. ఆ విధంగా ఒక రూట్ క్లియర్ని అందించేది డిఎన్ఏ ఆస్ట్రాలజీ. కష్టపడకుండా నీ యొక్క తెలివితో సులభంగా గట్టున పడే విధంగా ఇది చేస్తుంది. కానీ మిగిలిన జ్యోతిష్ శాస్త్రాలు ఏం చేస్తాయంటే, మీరు చేయండి ప్రయత్నాలు, తగిలితే తగలని, తగలకపోతే దెబ్బలు తగిలించుకొని ఇంకొక ప్రయత్నం చేయండి అని చెప్తుంది. కానీ మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఏం చేస్తామంటే, మీరు చేస్తే ఇదే చేయాలి, మీకు జీవితంలో ఆప్షన్స్, ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆ ఆప్షన్లోనూ ఆపర్చునిటీలోనూ బౌండరీ ఉంటుంది. ఆ బౌండరీని దాటకుండా కానీ మీరు కానీ చేయగలిగితే సక్సెస్ మీ ముందర ఉంటుంది. ఇది నిజం. అందుకనే గొప్ప వాళ్ళు ఊరికే చెప్పలేదు కొన్ని విషయాల్ని. మనము ప్రారంభించడం కరెక్ట్గా ఉంటే సగం పని పూర్తయినట్టే అంటారు. అయితే ఏది ప్రారంభించాలి అనేదాన్ని మనం నిర్ణయించుకోవాలి. అది చదువు విషయంలోనా, కెరీర్ విషయంలోనా, లేదా వివాహ విషయంలోనా, సంతాన విషయంలోనా, వ్యాపార విషయంలోనా, ప్రేమ విషయంలోనా, ఇతర దేశాలకి వెళ్ళే విషయంలోనా, ఆస్తిపాస్తులు కొనే విషయంలోనైనా అన్నింట్లో కూడాను ఒక నిర్ణయం అనేది ఉంటుంది. ఆ నిర్ణయమే తప్పిదమైనప్పుడు మీ జీవితమే బోల్తా పడుతుంది, అంటే ఉల్టా అయిపోతుంది. చాలామంది తెలివైన తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ బిడ్డల యొక్క జీవితాలను నిర్ణయించడానికి టెన్త్ క్లాస్ అయిన వెంటనే వారికి ఏ కోర్సులో జాయిన్ చేపిస్తే వాళ్ళ కెరీర్ సాఫీగా వెళ్తుందని తెలుసుకుని మమ్మల్ని కలుస్తున్నారు. నిజంగా మేము అప్రిషియేట్ చేస్తున్నాం వాళ్ళని. ఇది కరెక్ట్ వే, కరెక్ట్ టైంకి నిర్ణయం తీసుకోవడం. మరికొంతమంది ఏం చేస్తారంటే ఇవేమీ తెలుసుకోకుండా కంప్లీట్గా చదివేసి ఉద్యోగం లేక అవస్థలు పడేటప్పుడు వచ్చి అడుగుతారు. జనరల్గానే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ముప్పై ఐదు సంవత్సరాలకు వచ్చి మా కెరీర్ ఏంటి అని అడుగుతున్నారు. మేమెందుకు ఇలాగ అయిపోయినామని అడుగుతున్నారు మా వీడియోలు చూసి. అయ్యా, మీరు చేయవలసింది పదహైదు సంవత్సరాలప్పుడు చేయాల్సింది, మీరు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి ఇప్పుడు మీరు మేము మేము ఎలా కెరీర్ని డిజైన్ చేయగలం? అది పనికి మాలినటువంటి పనే. ఒకవేళ బిజినెస్ చేయాలనుకున్నారా, దానికి కావాలంటే మార్గం చెప్తాము. లేదండి, నేను ఇరవై సంవత్సరాలు ఈ బిజినెసే చేస్తున్నానండి, ఈ బిజినెస్ తప్ప ఇంకే బిజినెస్ నాకు తెలియదండి, దీంట్లోనే పడతాను, దీంట్లోనే లేస్తానండి, దీన్ని ఎలాగైనా డెవలప్ అయ్యేదానికి పరిహారం చెప్పండి అని వస్తే మా దగ్గర పరిహారాలు లేవు. మేము చెప్పగలిగింది, అయ్యా నువ్వు చేసే పని నిన్ను గోతులో తీసుకెళ్లి పడేస్తా ఉంది, దాన్ని వదిలేసి చిన్న మార్పు చేసుకుని ఇంకొక దీనిలోకి వెళ్ళు అంటే మేము వెళ్ళలేమని అంటే మిమ్మల్ని దేవుడు కూడా మార్చలేడు. నిజమే అది. ఆ విధంగా వివాహానికి వెళ్ళేటప్పుడే, ఒకరిని ప్రేమించాలన్నటువంటి ఆలోచన కలిగినప్పుడే ఒక జాతకము చూసి మేము చెప్తాం, నువ్వు ప్రేమలో సక్సెస్ అవుతావు, జీవితం బాగుంటుందని చెప్తాం. నువ్వు ప్రేమించేసి, డేటింగ్ చేసేసి, లివింగ్ టుగెదర్ అనేసి ఎంజాయ్ చేసేసి ఒకరి యొక్క కోరికలకి ఇంకొకరి కోరికలకి మీ లస్ట్ని తీర్చుకుని ఇద్దరికి ఇద్దరికి బాగా ఫిట్గా ఉన్నామని తెలుసుకుని అన్నీ చేసుకున్న తర్వాత వచ్చి, ఏమండి మేము ప్రేమించుకున్నాము, మా మధ్యలో అన్నీ జరిగినాయి, మేము వివాహం చేసుకోవాలి అంటే దయచేసి రాకండి.
గురువు గారి నుండి DNA Astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA Astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఒకవేళ మేము జాతకం చూస్తాము, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ప్రేమించుకున్నారు, వివాహం కాకుండానే భార్యాభర్తలుగా కూడా జీవించారు, ఇప్పుడు బాగలేదయ్యా జాతకం, మీరిద్దరు పెళ్లి చేసుకుంటే చెడిపోతుందని మేము చెప్తే మీరు మానేస్తారా? అప్పుడు ఏం చేయాలి? ఒక అమ్మాయికి ప్రేమ పుట్టుతా ఉంది, ఒక అబ్బాయికి ప్రేమ పుడుతూ ఉంది. అప్పుడు డిఎన్ఏ ఆస్ట్రాలజర్ ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఉన్నారు, అందరూ ఒకే ఫార్ములానే యూజ్ చేస్తారు. మిగిలిన జ్యోతిష్యుల్లాగా వారికి నోటుకొచ్చింది మేమే జ్యోతిష్యులమని చెప్పరు. జాతకం ఏమైతే వీళ్ళని పలికిస్తుందో అది మాత్రమే చెప్తారు. రూల్స్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర కలిసి ఉండాలి. ఓకే, మీరు ప్రేమించడం మీ జాతకంలో ప్రాప్తాన్ని ఇచ్చింది, ఆప్షన్ ఉంది, ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకో, అయితే ఇంత బౌండరీ వరకే ఉంది అని చెప్తాం. ఈ మూడు విషయాల్ని మేము మళ్ళీ మళ్ళీ చెప్తుంటాం. మీకు ఆప్షన్ ఉందా, ఆపర్చునిటీ ఉందా, ఈ ఆప్షన్ ఆపర్చునిటీ ఎంత బౌండరీ వరకు ఉంది అనేది చెప్తాం. నేను ఆ బౌండరీని ఎక్సీడ్ చేస్తాను, నాకు రెక్కలున్నాయి, నీకు ఎగిరి వెళ్ళిపోతానంటే ఏడన పోయి పడు అంటాం. అంతే, మేమేం చేయలేము. మేం చెప్పింది వినగలిగిన వాళ్ళకే నేను జాతకం చెప్తా. మా దగ్గరకు వచ్చి మీ పనికి మాలిన కథలన్నీ చెప్తుంటారు. షష్టాష్టకం అంట అండి, ఏక నాడి అంట అండి, లేకపోతే త్రిచేష్టలు అంట అండి, త్రిజేష్టలు, అతను కుజదోషం అంట అండి వాళ్ళు చెప్పారండి. అవన్నీ మా దగ్గర చెప్పకండి. అవన్నీ విని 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 వాటన్నిటిని దాటేసాం మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో. అవన్నీ కూడా అవాస్తవాలు, దానివల్ల పైసా ఉపయోగం లేదంటున్నా కానీ దాన్నే పట్టుకుని వేలాడుతూ జీవితం అంతా గడుపుతుంది. అయ్యా మీ అమ్మాయికి మీ అబ్బాయికి వివాహ యోగం చూసుకోండి, అంతేగాని వివాహం ఎప్పుడు జరుగుతుందని అడగండి అంటే, సరే వివాహ యోగం చెప్పండి అంటే మీ అమ్మాయికి రెండు సంవత్సరాల తర్వాత ఆ వివాహ యోగం వస్తుందంటే, లేదండి మాకు వచ్చే సంబంధాలు బాగున్నాయని చేసుకుందాము, చేసుకోవచ్చా అండి అని అడుగుతారు. ఏడన్నా పోండి అంటాం. నేను చెప్పింది యోగం, ఆ సమయంలో మీరు చేయగలిగితే జీవితం బాగుంటుంది అంటాం. మీకు ఆ ఓపికే లేదు.
అంతసేపు మీరు ఆలోచించే జ్ఞానం లేదు. కాబట్టి మీకు నష్టం జరుగుతాం. ఒక జాతకాన్ని చూసి ఏం చెప్తామంటే, వీరికి ఇలాంటి ప్రాప్తం ఉన్నటువంటి వారితో వివాహం చేయాలి, ఇది ఆప్షన్, ఇది ఆపర్చునిటీ, ఈ బౌండరీని దాటి మీరు వెళ్ళకండి అంటే, ఒక అతను నిన్న ఫోన్ చేస్తున్నాడు, ఏమండి మా అమ్మాయికి వివాహం చేయాలి, మాకు నాలుగు జాతకాలు ఉన్నాయి మా చేతిలో, ఆ నాలుగు జాతకాలు ఏది సూట్ అవుతుందో చెప్పమన్నాడు. నేను అలాంటి పనికి మాలిన పని చేయను. నేను చేయగలిగేది ఏమిటంటే, మీ అమ్మాయి జాతకం నా చేతిలో ఇవ్వు, నేను మీకు రాబోయే అల్లుడు లేదా ఈ అమ్మాయికి వచ్చే స్పౌస్ జాతకాన్ని చెప్పేస్తాను. రాశి చక్రం ఏమిటి, లగ్నం ఏమిటి, లగ్నాధిపతి ఏమిటి, లగ్నాధిపతి ఎక్కడ వెళ్ళి కూర్చోవాలి, ఏ నక్షత్రాలు, వాళ్ళ కుటుంబం ఏమిటి, అతను ఏం పని చేస్తాడు, అతను ఏంటి అనే విషయాలన్నీ చెప్తాను, జాతక చక్రమే చెప్తాను. అలాంటి జాతక చక్రం మీకు తటస్థపడితే ఈ పది కాదు వంద జాతకాల్లో, అప్పుడు దాన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ ఒకసారి కన్సల్టెన్సీ తీసుకోండి. మొదట నేను చెప్పగలిగితే ఒక జాతకం చెప్పి మీకు రాబోయే భాగస్వామి ఎవరో క్లియర్ కట్గా నేను డిసైడ్ చేస్తానంటే, సరే ఇప్పుడు మేము ఫీజు కడతామండి, మీరు చెప్పినట్టుగా మళ్ళీ మేము ఒక జాతకాన్ని సెలెక్ట్ చేస్తాను, ఆ రెండు జాతకాలు పెట్టి చూడడానికి మళ్ళీ ఫీజు కట్టాలని. అవునండి ఫీజు కట్టాలి. సరే అది సెట్ కాకపోతే అది ఎలాగ సెట్ కాకుండా పోతుంది? నేను మీ అమ్మాయికి సంబంధించినటువంటి భాగస్వామి ఇలాగే ఉంటారు, ఇదే ఆప్షన్, ఇదే బౌండరీ అని చెప్పిన తర్వాత మీరు సెలెక్ట్ చేసుకోవడం మీకు రాకపోతే నన్నేం చేయమంటారు? అంటే నేను నలుగురికి తీసుకొస్తాను, నలుగురికి అంత ఫీజు కట్టాలని నా దగ్గర తేవద్దండి అలాంటివి. మీరు తేవాల్సింది ఏంటంటే మీ ఒక్క జాతకం తేండి, నేను చెప్పిన తర్వాత సెలెక్ట్ చేసుకున్న జాతకం తేండి. ఈ రెండు జాతకాలు పెట్టి నేను క్లియర్ కట్గా మీకు ఇస్తాను. దాని తగ్గట్టుగా మా సిక్స్త్ సెన్స్, నేను నిత్యం కొలిసే అమ్మవారి అనుగ్రహంతో ఇది వివాహం వరకు వెళ్ళి గొప్ప స్థాయిలో ఉంటుందంటే అప్పుడు డిజైన్ చేసి ఇస్తాం. దీనికి ఉపయోగపడుతుంది జ్యోతిష్ శాస్త్రం, DNA astrology. అంతేకాని పనికి మన చెత్త విషయాలు తెలుసుకోవడానికి కాదు. ఏ దిక్కు నుండి వస్తారు, తర్వాత వచ్చి వచ్చేవాళ్ళు వల్ల అల్లుడి అల్లుడు వల్ల అత్తకి మామకి బాగుంటుందా, వచ్చే కోడల వల్ల మా ఇంట్లో వాళ్ళకి బాగుంటుందా, పుట్టే బిడ్డల వల్ల నాన్నకి మంచిదా అమ్మకి మంచిదా, ఇలాంటి చెత్త క్వశ్చన్స్ అడుగుతుంటారు. వాటిని చెప్పడానికి కావాలంటే వారు ఉన్నారు, వాళ్ళ దగ్గర అడగండి. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా మనం గట్టిగా మాట్లాడితే ఎందుకండి కోపపడతారు, జ్యోతిష్యులకు కోపం ఉండకూడదండి, జ్యోతిష్యులు ఫీజే తీసుకోకూడదండి, మీరు బతకూడదండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న ఒక ఆమె ఫోన్ చేసి, సో గురుగారు మాకు జాతకం రాసిస్తారని.
అమ్మా నేను జాతకం రాసించేంత సమయం లేదు, నేను యాజ్ it ఈజ్గా మీ జాతకాన్ని చెప్తాను, చెప్పేటప్పుడు రికార్డ్ చేసుకోండి, మీ వల్ల కాకపోతే నేనే రికార్డ్ చేసి మీకు పంపిస్తాను సమయం ఆ సమయంలో అంటే, అంటే మీరు జాతకం రాసివ్వరు, అయితే చెప్పేదానికి ఏమన్నా మీకు ఫీజు కట్టాలండి అని అడుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉందో చూడండి జ్యోతిష్ శాస్త్రం. అలాగే చేసేసారు గొప్పవాళ్ళు. కాబట్టి DNA Astrology ఉపయోగపడేది పర్టికులర్గా చెప్తున్నాం. ఒకరు ఇతర దేశాలకి వెళ్ళాలా వద్దా, వెళ్తే బాగుపడతాడా చెడిపోతాడా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, వెళ్తే వాళ్ళకి H one visa H one B visa వస్తుందా, పిఆర్ వస్తుందా, గ్రీన్ కార్డు హోల్డర్ అవుతారా, లేదా టెంపరవరీగా ఉండి వచ్చేస్తారా, లేదా అక్కడికి వెళ్ళి ఇక్కడ అప్పులు చేసుకుని పోయి తీసుకెళ్లిన దాన్ని అక్కడ తీర్చి తిరిగి ఒట్టి చేతులతో ఇంటికి వస్తారా, లేకపోతే ఈ పెళ్లి కాక మునుపు కొంతమంది జాతకులు మనం చూసినప్పుడు వివాహానికి మునుపు ఇతర దేశాలకు వెళ్ళనేకూడదు, అలా వెళ్తే వాళ్ళకి వివాహమే జరగదు, దాని గురించి మర్చిపోవాల్సిందే అనేది ఉంది. ఇది ప్రాప్తం. ఇలాంటి విషయాలు చెప్పి వాళ్ళని అలర్ట్ చేస్తా ఉంటే అవన్నీ అవసరం లేదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇలాగా DNA Astrology ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్టు. చాలా మంది దీన్ని ఇష్టపడి నేర్చుకుంటూ కూడా ఉన్నారు, మా దగ్గర కోర్సులో కూడా జాయిన్ అవుతున్నారు. శుభం.